కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేసేంత వరకు విశ్రమించేదే లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిద్దిపేటలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రైతులు, కార్మికుల ప్రయోజనాలను దెబ్బతీసే చర్యలను కేంద్ర ప్రభుత్వం మానుకోవాలన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అదే పేరుతో యథావిధిగా కొనసాగించాలన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు గోపాలస్వామి, రవికుమార్, శశిధర్, నవీన పలువురు పాల్గొన్నారు.
రైతుల, వ్యవసాయ కూల కూలీల విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా మూడు వర్గ సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్మికుల హక్కులను కాలరాసే విధంగా లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి కార్మికులు, రైతులు, రైతు కూలీల సంపదనంతా కూడా కార్పొరేట్లకు ఇవాళ అదానీ అంబానికి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశ సంపదనేమో దోచి వాళ్ళకు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో సంపద పెంచుతున్నటువంటి కార్మిక వర్గానికేమో మరి సంపద లేకుండా, వాళ్ళ జీతాలు లేకుండా, వాళ్ళ హక్కులు లేకుండా కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా ఈ దేశానికి మరి వెన్నుముక లాంటి కార్మిక వర్గం, రైతులు దేశవ్యాప్తంగా పోరాటాలకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో ఢిల్లీలో పదమూడు నెలల పాటు నిర్విరామంగా పోరాటం చేసినటువంటి రైతు రైతులు వాళ్ళ చట్టాలను వెనక్కి తీసుకోక తప్పలేదు. దాని వాటిని ఇవాళ దొడిదారిన ఇవాళ నూతన విత్తన చట్టం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ విత్తన చట్టం వల్ల కార్పొరేట్ సంస్థలకు లాభం చేస్తూ ఉన్నది. అయితే విత్తనాలు మొలకెత్తకున్నా, మొలకెత్తినా, పంట పండినా రైతుదే బాధ్యత తప్ప అవి పంట పండకుంటే మాత్రం కంపెనీల బాధ్యత కాదు అని చెప్పి ఇవాళ కొత్త చట్టంలో తీసుకొచ్చారు. అట్లాగే విద్యుత్ చట్టానికి సంబంధించింది మరి పేద ప్రజలు, కార్మికులు ఇవాళ విద్యుత్ అంటే కరెంటుకు దూరమయ్యే పరిస్థితి ఉంది. గుడ్డి దీపాలు పెట్టుకునే పరిస్థితి తీసుకువస్తా ఉన్నారు. ఇలా మరి స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఇవాళ సెల్ ఫోన్ రీఛార్జ్ పద్ధతిలో ఈ రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు వచ్చే పద్ధతి ఉన్నది. అందుకని ఇవాళ కార్మికులకు, పేద ప్రజలకు, రైతులకు నష్టం చేసేటువంటి విధానాల పైన ఇవాళ ఈ పోరాటం ఇవాళతో కాదు, ఆగకు. ఇవాళ పన్నెండో అంటే ఫిబ్రవరి పన్నెండో తేదీ నాడు దేశవ్యాప్తంగా కూడా కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేస్తా ఉన్నారు. అన్ని కార్మిక సంఘాలు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే విరమించుకోవాలి మోడీ ప్రభుత్వం, తమ విధానాలను వెనక్కి తీసుకోవాలి. కార్మి ఈ కష్టజీవుల, కార్మికుల, రైతుల చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.